హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఇన్స్టెంట్గా ఫోటోని ఎలా ఎడిట్ చేయాలి. సపోజ్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఒక ఫోటోని ఎడిట్ చేయాలి అని అనుకున్నట్లయితే ఫోటో బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేస్తున్నాం. ఆ రిమూవ్ చేసి మళ్ళీ కొత్త బ్యాక్గ్రౌండ్ ఏమైనా యాడ్ చేయాలనుకుంటే దాన్ని ప్రాపర్గా అనేది మ్యాచ్ చేయాలి. లేదా ఉన్న ఇమేజ్లోనే మనం ఏమైనా ఆబ్జెక్ట్లు యాడ్ చేయాలన్నా రిమూవ్ చేయాలన్నా సరే మనకి కొంచెం టైం అనేది పడుతుంది. అది ఫోటోషాప్లో కానీ లేదంటే సోన్సో మొబైల్ యాప్లో కానీ ఏ యాప్ యూజ్ చేసుకున్నా కూడా మినిమం టైం అనేది పడుతుంది. కానీ ఇక్కడ మనం యూజ్ చేసేది ఈ సైట్లో వచ్చేసి ఇన్స్టెంట్గా అంటే ఒక టూ త్రీ మినిట్స్లోనే, టూ మినిట్స్ వన్ మినిట్లోనే మనకి ప్రాపర్ అవుట్పుట్ విత్ ప్రాపర్ బ్లెండింగ్తో మనకి అవుట్పుట్ అనేది రావడం జరుగుతుంది. అది ఏంటంటే ఒకసారి మనం చూద్దాం. ఇప్పుడు గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేసి Firefly dot Adobe dot com అని టైప్ చేయండి. అక్కడ టైప్ చేసి దాన్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత దీన్ని మనం డైరెక్ట్గా గూగుల్తో కనెక్ట్ లాగిన్ అయి ఉండాలి. నేను ఆల్రెడీ లాగిన్ అయ్యాను కాబట్టి ఇక్కడ నాకు ఈ పేజ్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత మనం వచ్చేసి ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. టెక్స్ట్ ఇమేజ్ ఉంది, జనరేటివ్ ఫిల్ ఉంది, జనరేటివ్ టెంప్లెట్స్ ఉంది. ప్రజెంట్ వచ్చేసి దీనిలో ఈ రెండు అనేది వర్క్ అవుతున్నాయి అనమాట. జనరేటివ్ ఫిల్ దీనిలో మనం క్లిక్ చేశాను, జనరేట్ అనేది క్లిక్ చేశాను, అప్లోడ్ ఇమేజ్ అని వస్తుంది. ఇట్లా అప్లోడ్ ఇమేజ్ దగ్గర నేను సపోజ్ నా దగ్గర ఒక ఇమేజ్ ఉంది, నేను దాన్ని అప్లోడ్ చేశాను అనమాట. అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ ఆప్షన్స్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇన్సెట్ అని ఉంది. ఇన్సెట్ అంటే ఇక్కడ మనకి యాడ్, సబ్స్ట్రేట్. యాడ్ అంటే ఇక్కడ మనం ఏమన్నా బ్రష్ చేస్తే ఇది రిమూవ్ అవుతుంది. మళ్ళీ సబ్స్ట్రాక్ట్ అంటే అది మనకి ఫిల్ అయిపోతుంది అనమాట. సెలెక్ట్ బ్యాక్గ్రౌండ్ అంటే మనకి బ్యాక్గ్రౌండ్ అనేది డైరెక్ట్గా రిమూవ్ అనేది అయిపోతుంది. ఇలా మనం ఇవన్నీ చేసుకోవచ్చు. ప్యాన్ అంటే ఇక్కడ మనం రొటేషన్ అనేది చేసుకోవచ్చు, ఇమేజ్ అనేది మూవ్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా మనం కీబోర్డ్లో కంట్రోల్ పెట్టుకొని స్క్రోల్ చేస్తే zoom in, zoom out, alt పట్టుకొని మనం స్క్రోల్ చేస్తే టాప్ అండ్ బాటమ్ ఇవన్నీ రిమూవ్ అవుతూ ఉంటాయి. ఇలా రొటేషన్ అనేది జరుగుతుంది. ఇప్పుడు నేను యాడ్ మీద క్లిక్ చేశాను. నా బ్రష్ సైజ్ ఇక్కడ బ్రష్ సైజ్ అనేది తగ్గించాను. బ్రష్ సైజ్ తగ్గించేసుకొని ఇక్కడ నేను హెయిర్ అనేది ఇక్కడ సపోజ్ నేను ఇలా రిమూవ్ చేశాను.
ఇక్కడ మనకి టైప్ చేసే ఆప్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నేను హెయిర్ హెయిర్ అని టైప్ చేసి జనరేట్ అనేది క్లిక్ చేశానంటే ఎంటర్ అని చేయొచ్చు, లేదంటే జనరేట్ మీద అయినా క్లిక్ చేయొచ్చు. ఇలా క్లిక్ చేస్తే మనకి త్రీ హెయిర్స్ అనేది ఇచ్చిందనమాట. ఇలా సరే, నాకు ఈ మూడు ఇలా చెక్ చేసుకున్నాను. ఓకే, ఈ బ్లెండింగ్ చూడండి ఎలా అవుతుందో. బ్లెండింగ్ అనేది నార్మల్గా మనం హెయిర్ యాడ్ చేస్తే కలర్స్ అండ్ లైట్స్ ఇవన్నీ ప్రాపర్గా మనం మ్యాచ్ చేసుకోవాలి. జస్ట్ నేను ఒక క్లిక్ ఇచ్చాను అంతే, ఇక్కడ మనకి ప్రాపర్గా బ్లెండ్ అయిపోయింది. ఇక్కడ నాకు ఈ హెయిర్ కాదు, ఇంకా నాకు హెయిర్ కావాలంటే మోర్ అనేది యాడ్ చేయాలి. మోర్ అనేది యాడ్ చేస్తే మనకి ఇలా ఇంకా అనేది ఆప్షన్స్ అనేవి వస్తున్నాయి అన్నమాట. ఇలా మనకి ప్రీవియస్ కావాలనుకున్నా కూడా మనకి బ్యాక్ వెళ్ళిపోవచ్చు. బ్యాక్ వెళ్ళిపోయి హెయిర్ ఇట్లా ఉంది కదా, ఇది నేను సెలెక్ట్ చేస్తాను. కీప్ అంటే ఇంకా ప్రజెంట్ అదే ఉండిపోతుంది అనమాట. ఇలా మనకి కావాలనుకుంటే మనం డౌన్లోడ్ ఇమేజ్ మీద క్లిక్ చేసి డౌన్లోడ్ కూడా చేసేసుకోవచ్చు. ఇలా వస్తుంది, క్లోజ్ చేయండి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నాకు ఇంకా నేను గడ్డం మీసం అనేది నేను తీసేస్తున్నాను అనమాట. అంటే జస్ట్ నేను రఫ్గా అనేది చేసేస్తున్నాను. ఇక్కడ నేను ఏం టైప్ చేయట్లేదు, జస్ట్ జనరేట్ అన్న మీద క్లిక్ చేస్తున్నాను అనమాట.
చూడండి మనకి మ్యాచ్ అయిపోయింది అనమాట. అంటే క్లీన్ షేవ్ వచ్చిందనమాట. ఓకే, నాకు ఇలా అయినా సేవ్ చేసుకోవచ్చు, లేదు ఇలా మీసం ఒకటి కావాలనుకున్నా కూడా మనం ఇలానే సేవ్ చేసుకోవచ్చు. లేదు ఇంకొంచెం మనకి ఏమన్నా ఇట్లా కావాలనుకుంటే ఈ స్టైల్ కూడా సేవ్ చేసుకోవచ్చు. చూసారా, ఇట్లా కావాలంటే మనం డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా మనం ఒక ఇమేజ్ అనేది మన హెయిర్ కానీ లేదంటే ఇట్లా గడ్డం కానీ మీసం కానీ ఇట్లా ఏదైనా సరే మనం మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. అదే ఫోటోషాప్లో అయితే మనకి టైం పడుతుంది. టైం అంటే యాస్టీస్గా మ్యాచ్ అవ్వదు మనకి. ఇక్కడ చూడండి, ఇది డైరెక్ట్గా మన యాస్టీస్గా ఫోటో చాలా క్లియర్ కట్గా బ్లెండ్ అయిపోయింది అనమాట. ఓకే, ఇది ఇప్పుడు ఇలాగే ఉంచాను, మళ్ళీ బ్యాక్ వచ్చాను. ఇప్పుడు సపోజ్ ఇంకో ఇమేజ్ అనేది నేను తీసుకోబోతున్నాను. ఇక్కడ ఒక ఇమేజ్ ఉంది. ఓకే, ఇమేజ్ని తీసుకున్నాను. ఓకే, ఈ ఇమేజ్లో చూడండి, ఇప్పుడు నాకు ఇక్కడ డ్రెస్ అనేది చేంజ్ చేయాలి. సపోజ్ నేను సేమ్ యాడ్ అనేది చేస్తున్నాను, ఇందాక ఎలా అయితే నేను చేశాను అంటే రఫ్గా చేసినా మీకు మంచి అవుట్పుట్ అనేది వస్తుంది. అంతేగాని ఎస్ టు హెచ్ అనేది పర్టికులర్గా చెయ్యాలి అనేది అయితే లేదు. బ్రష్ అనేది చేశాను. ఇప్పుడు నేను డ్రెస్ అనేది టైప్ చేశాను. ఇక్కడ జనరేట్ మీద క్లిక్ చేశాను. చూడండి, ఆటోమేటిక్గా మనకి ఎలా అయితే జనరేట్ అవుతాయో కావాలనుకుంటే మనం సేవ్ కూడా చేసుకోవచ్చు అనమాట. బాగుంది. ఇప్పుడు ఇలాగే కావాలంటే ఉండొచ్చు, లేదు అనుకుంటే ఇప్పుడు నాకు డెనిమ్ జాకెట్ అనేది క్లిక్ చేశాను. ఇప్పుడు చూడండి, ఆటోమేటిక్ ఎంతలా బ్లెండ్ అయిపోయిందంటే యాజ్ టీజ్గా మనకి ఎక్కడ కొంచెం కూడా తెలియట్లేదు అనమాట. ఇలా కావాలంటే మనం సేవ్ కూడా చేసుకోవచ్చు. ఇలా మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో అది మీరు జస్ట్ అక్కడ క్లిక్ చేయండి చాలు. సపోజ్ నేను మళ్ళీ ఇది క్యాన్సిల్ చేశాను. ఇప్పుడు నాకు శారీ కావాలి. ఇప్పుడు శారీ అంటే ఇక్కడ లాంగ్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ నేను ఇక్కడ ఇది మొత్తం రిమూవ్ చేశాను. ఇక్కడ నేను శారీ అని టైప్ చేశాను, ఎంటర్ చేశాను. చూసారా, శారీ అనేది వచ్చేసింది అనమాట. సపోజ్ మనం ఇట్లా సేవ్ చేసుకోవచ్చు. ఈ శారీ బాగానే ఉంది. ఇంకా మనకి మోర్ ఆప్షన్స్లోకి వెళ్తే ఇంకా వస్తూనే ఉంటాయి అనమాట. మనకి ఇక్కడ ఏ ఇమేజ్ అయితే నచ్చిందో ఆ ఇమేజ్ అనేది మనం సేవ్ కూడా చేసుకోవచ్చు. లేదనుకుంటే ఇంకా మనకు నచ్చలేదు అనుకుంటే మోర్ అనే ఆప్షన్లోకి వెళ్తే ఇలా శారీస్ కలర్స్ మారితే ఇట్లా టైప్ ఆఫ్ చాలా వస్తాయి అనమాట. లైక్ ఇక్కడ చూడండి, ఇందాక కలర్స్ వేరే వచ్చింది, ప్లస్ ఇప్పుడు కలర్స్ అండ్ మోడల్స్ కూడా వేరే వచ్చేస్తాయి అనమాట. ఓకేనా? ఇలా మనకి ఏమైనా కావాలనుకుంటే మనం చేంజ్ కూడా చేసుకోవచ్చు. సరే, ఇదే మనకి కావాలనుకుంటే ఇలాగే ఉంచవచ్చు. ఇప్పుడు మళ్ళీ సపోజ్ ఇక్కడ మళ్ళీ నేను ఇంకో పెయింట్ చేస్తాను. ఇక్కడ నాకు ఒక డాగ్ కావాలి. సర్చ్ కొట్టాను, ఎంటర్ కొట్టేసాను. ఇక్కడ మనకి డాగ్ అనేది వచ్చేసింది. ఒకసారి చూడండి, డాగ్ మీద పడుతున్న లైట్ కానీ కింద మనకి షాడోస్ కానీ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఇది ఇలాగ కావాలంటే మళ్ళీ ఉంచవచ్చు మనం.
ఇలా మనం ఏదైనా సరే చేంజ్ చేసేయచ్చు అనమాట. ఎలా అంటే ఇప్పుడు మనకి ఫోటోలోనే ఎడిటింగ్ చేసినట్టు కూడా కనిపించకుండా డైరెక్ట్ బ్లెండ్ అయిపోతుంది అనమాట. ఇలా మనకి కావాలనుకుంటే మళ్ళీ సేవ్ అని చేసుకోవచ్చు. సపోజ్ ఇప్పుడు నేను ఇంకో ఇమేజ్ అప్లోడ్ చేస్తాను. ఇమేజ్ ఉంది కదా, ఇక్కడ దాకా సెలెక్ట్ చేశాను, కార్ అని టైప్ చేశాను, జనరేట్ చేశాను. చూసారా, ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో కార్ అనేది యాడ్ అయింది. ఇది ఇలా కావాలంటే ఉంచేసి నేను ఇక్కడ సపోజ్ ఇక్కడ టైప్ చేశాను, హౌస్ అని టైప్ చేశాను. చూద్దాం ఏమొస్తుందో. చూసారా, ఇక్కడ హౌస్ అనేది ఒకటి వచ్చిందనమాట. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో ఇంకేమన్నా మనం యాడ్ చేయాలనుకుంటే సపోజ్ ఇక్కడ యాడ్ చేశాను. అంటే మనం ఏదైనా ఆబ్జెక్ట్ని యాడ్ చేస్తున్నామంటే అది బ్యాక్గ్రౌండ్ తగ్గట్టుగా ఆటోమేటిక్గా డిఫాల్ట్ లైటింగ్ కానీ మనకి షాడోస్ కానీ తీసేసుకుంటుంది అనమాట. చూడండి, ఇక్కడ నేను కవ్ అనేది యాడ్ చేశాను.
ఇక్కడ బ్యాక్గ్రౌండ్ మొత్తం బ్లర్ ఉంది కాబట్టి ఇక్కడ కవ్ అయితే యాడ్ అయింది, ప్లస్ దాన్ని కూడా బ్లర్ చేసేసింది. ఈ విధంగా మనకి ఏమైనా కావాలనుకుంటే మనం యాడ్ చేసుకోవచ్చు, ప్లస్ అంతే రిమూవ్ కూడా చేసుకోవచ్చు అనమాట. డైరెక్ట్గా మనకి జనరేట్ కొడితే ఉన్న దాంట్లో ఏదైతే ఉందో ఆటోమేటిక్గా మెర్జ్ అయిపోతుంది. లేదు మనం పర్టికులర్గా ఏమైనా నేమింగ్ అనేది ఇస్తే ఆ నేమింగ్ తగ్గట్టుగా మనకి అక్కడ ప్లేస్మెంట్ అనేది అయిపోతుంది అనమాట. ఇలా ఒకటి కాదు, మనం ఎన్ని ఇమేజెస్ అయినా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ప్లస్ నిమిషాల్లో మనం ఆటోమేటిక్గా ఫొటోస్ అనేది ఎడిట్ చేసుకోవచ్చు. ఇలా ఎడిట్ చేసుకున్న తర్వాత మనం సేవ్ ఆప్షన్లోకి వెళ్ళి సేవ్ చేసుకొని మన గ్యాలరీలోకి తీసుకోవచ్చు. ఇలా ఆప్షన్స్ ఉన్నాయి, చెక్ చేయండి ఒకసారి. ఓకే.